నా ఛానల్ని చూస్తున్న మీకు చాలా thank you అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి చాలు, అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. నా పేరు ఉషా. మీరందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ ఈ వీడియోలో మా పిట్టగోడకి కలర్ వేద్దాం అనుకుంటున్నానండి. చాలా రోజులకు ముందు మా మామగారు సున్నమైతే వేసాడనమాట చుట్టూ. అది కొంచెం కొంచెంగా రాలి ఇట్లాగంతా పడిపోయింది. వర్షం వచ్చినప్పుడల్లా అదంతా అయిపోయి బాగా పాడైపోయింది గోడ మొత్తం. అందుకనే నల్లగా అయిపోయింది కదా, రెడ్ పెయింట్ వేద్దామా అని ఆలోచన అయితే చేశాను రెండు రోజులకు ముందు. ఇంతకుముందు నాకు ఆరా రాలేదు, ఇప్పుడే అనిపించింది. ఇంకా వెంటనే చేద్దాంలే అనుకున్నా కానీ నేను టిఫిన్ పెట్టాలి కదా, ఆ పని ఈ పని కుదరక ఒక రెండు రోజులైతే ఆలస్యం అయితే అయిందనమాట. అయితే ఇవాళ ఎందుకు వేస్తున్నానో తెలుసా, నేను టిఫిన్ పెట్టేది స్కూల్ దగ్గర. ఇవాళ స్కూల్కి స్టడీ అవర్స్ లేవు. స్టడీ అవర్స్ లేవంటే మనకు బేరం కూడా ఉండదు. పిల్లలు స్టడీ అవర్స్ ఉంటేనే మన దగ్గర కొనుక్కొని తినేసి స్కూల్కి వెళ్తారు. మరి స్టడీ అవర్సే లేనప్పుడు ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చి ఇంటికి వెళ్తారు కదా, అప్పుడు బేరం తక్కువ ఉంటుందన్నమాట, మనకి లాస్ వచ్చింది. ఎందుకులే ఇంచి ఇంకా ఇవాళ పెట్టడం అని చెప్పి నేను ఆగిపోయాను ఇవాళ. ఇంకా ఒకరోజు ఎలాగో సెలవు దొరికింది కాబట్టి వేస్ట్ చేయడం ఎందుకు అలా టైం అని చెప్పి నేను ఇవాళ ఈ పని ముగిద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. అయితే ఈ పని ఎంత త్వరగా చేద్దామని ఫాస్ట్గా చేస్తా ఉన్నా ఆలస్యం అయిపోయింది. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళారు కదా, నాకు వీడియో తీసే వాళ్ళు ఎవ్వరు లేరు. ట్రైపాడ్కి పెట్టి అది అడ్జస్ట్ చేసుకొని ఈ పూల మొక్కలన్నీ జరిపి కాస్త అక్కడ శుభ్రం చేసుకొని పూల మొక్కల దగ్గర నీళ్లు పోస్తూ ఉంటాం కదా, కాస్త మట్టి అటు ఇటు పడుతుందన్నమాట. అవన్నీ క్లీన్ చేసుకునేసరికి చాలా టైం అయితే అయిపోయింది. అప్పటికే మధ్యాహ్నం అయిపోయిందండి. ఈ పెయింట్ వేయాలంటే అసలు తడి అనేది ఉండకూడదంట, తడి లేకపోతే బాగా సెట్ అయిపోయిందని చెప్పారు. సరేలే, ఇప్పుడు నేను ఒక వన్ ఇయర్కి ముందు ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కింద ఫ్లోర్కి మొత్తం నేను వేసానండి పెయింటు. కానీ అప్పుడు వేసిన రెండు రోజులు బాగానే ఉంది. ఆ తర్వాత ఇట్లా గ్యాస్ బండల్లాగో మన నడక మూలంగానో లేకపోతే సరిగా ఆరకుండా మేము వాటరు వాడడం మూలంగానో అది త్వరగా పోయింది. ఆ రోజు నేను చాలా బాధపడ్డాను తెలుసా, ఎంత కష్టపడి వేసుకున్నానో ఆ రోజున. అప్పుడు మనం ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో అనమాట. చాలా బాగా ఇదంతా ముగ్గులు పెడదామని ఎన్నో కలలు కన్నాను. కానీ ఆ పెయింట్ రెండు రోజులకే పోయేసరికి ఇంకా ముగ్గు పెట్టినా కానీ వేస్ట్ అని చెప్పి ఇంకా ముగ్గులేమీ వేయలేదు. కానీ ఎప్పుడు కడిగినా కూడా చాపీస్తో వరండా మొత్తం ముగ్గులైతే గీసేదాన్ని. పెయింట్తో వేయలేదంతే, కానీ ముగ్గులైతే వేస్తానే ఉన్నాను. అలా అప్పుడు చేశానన్నమాట. మళ్ళీ ఇన్నాళ్ళకి ఇప్పుడు ఈ గోడకి వేయాలన్న ఆలోచన కలిగింది. ఏంటో ఈ పుర్రెకి ఎప్పుడు ఏదో ఒక ఆలోచన తోస్తూనే ఉంటుంది. అలా తోచిన వెంటనే నేనైతే పని అయితే స్టార్ట్ చేయాలనుకుంటానండి. ఏదైనా ఆలోచన రావటమే మొదలు ఇంకా నేనైతే అది చేసిన దాకా నా మనసు ఊరుకోదు. ముందు చేద్దాం, త్వరగా చేయాలి త్వరగా చేయాలి అని చెప్పి. ఇవాళ ఎలాగో మనకి టైం దొరికింది, ఇంకా వెంటనే తీసుకొచ్చేసాను. ఈ పెయింట్ డబ్బా మీరు చూసారు కదా, ఇదేం బ్రాండ్ అనేది కూడా. సరేలే, ఇది తీసుకొచ్చి ఇది కాస్త మంచిదేనట.
దీని కాస్ట్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు పడిందండి. దీంతో పాటు వైట్ పెయింట్ డబ్బా ఉంటుంది కదా చిన్నది, ముగ్గులు పెడతారే, అది కూడా తీసుకొచ్చాను. దానికి ఒక చిన్న బ్రష్ కూడా. ఇప్పుడు నేను వేసే ఈ పెద్ద బ్రష్ కనుక ఇది మన దగ్గరే ఉందన్నమాట. లాస్ట్ ఇయర్ నేను వేసిన ఫ్లోర్కి వేసినప్పుడు కూడా ఇదే యూజ్ చేశాను. వెంటనే కడిగేస్తే ఇంకా అది గట్టి పడకుండా జాగ్రత్తగా ఉంది. ఇప్పుడు కూడా అంతేనండి, ఏ వస్తువైనా శుభ్రం చేసి పెట్టుకుంటే నెక్స్ట్ టైంకి బాగా పనికొచ్చింది అనమాట. వాడంగానే పక్కన పడేస్తే ఇంకా అది నెక్స్ట్ టైంకి పనికిరాదు. ఇప్పుడు మాత్రం ఈ బ్రష్ చాలా బాగా పనికొచ్చింది, దీన్ని కూడా జాగ్రత్త చేయాలి. ఈ పెయింట్ వేయడం స్టార్ట్ చేశానా, అయితే ఇది ఎప్పుడైద్దా అని చెప్పి అసలు ఎలా కుదురుతుంది, నేను వేయగలనా అని అనుకుంటా ఉన్నా. చుట్టుపక్కల వాళ్ళు ఏంటి అమ్మ పెయింట్లు కూడా వేసేస్తుందని అనుకుంటున్నారండి. ఏం చేస్తాం, మన చేతిలో ఉన్నది ప్రతిదీ చెయ్యాలి అంటే మన చేతనైంది ఏదైనా సరే మనం చెయ్యాలండి. ఎందుకు వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడతాం, అది కాక అమౌంట్ కూడా ఇవ్వాలి కదా, అదనమాట విషయం. ఇంక నేనే ఇలాంటి పనులు చిన్న చిన్న పనులన్నీ నేనే చేసేస్తూ ఉంటాను. ఇప్పుడు ఇలా పెయింట్ వేస్తున్నానని నేను మా వారికి చెప్పలేదు, ఎందుకంటే ఏమో సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాను. ఇంకా మా వారు అంటే ఇప్పుడు భవానీ మాల్లో ఉన్నారు కాబట్టి ఆయన చూడలేదనమాట. కానీ సాయంత్రం వస్తాడు కదా. నా ఉద్దేశం ఏంటంటే ముగ్గులు కూడా పెట్టిన తర్వాత అప్పుడు ఒకేసారి చెప్దాము అని చెప్పి, ఈలోపు ఆయన వస్తే ఏంటి ఉషా భలే వేసావే అని చెప్పి ఆయన అంటాడేమో, వెయిట్ చేయాలి. అయితే ఏం ఏ టైప్ ఆఫ్ ముగ్గులు వేయాలో అర్థం కావడం లేదు. అంటే చాలా జాగ్రత్తగా చిన్న బ్రష్ తోటి చుక్కలు పడకుండా వేయాలి కదా, అది మాత్రం నాకు పెద్ద టాస్క్ అని చెప్పొచ్చు. అదంతా సన్న పని అండి, అంటే నిదానంగా చేయవలసింది. ఖచ్చితంగా ఇంకొక రోజున నాకు సెలవు ఉన్నప్పుడు మాత్రమే చేయాలి, లేకపోతే ఇంకా స్కూలు ఉంటే మనం టిఫిన్ పెడతాం కదా, అలాంటప్పుడు చేయడం కుదరదు. ఆ పని ఈ పని రెండు పనులు ఒకే రోజు అంటే కుదరదనమాట. మళ్ళీ ఎప్పుడు సెలవైతే అప్పుడు చక్కగా ముగ్గులు నిదానంగా టెన్షన్ పడకుండా గలీజ్ చేయకుండా నీట్గా వేయాలని మాత్రం నేను అనుకుంటున్నాను. మొత్తం నేను వీడియో తీసి పెడతానుగా అన్నట్టు ఇవాళ ఇంకొక పని కూడా పెట్టుకున్నాను. ఏదో అంటారే నిమిషం ఖాళీ లేదు దమిడి ఆదాయం లేదని, ఇలానే ఉంటుంది మరి నా పనులన్నీ. ఏం చేస్తాం, ఏదో ఒకటి చేయాలని మనసు అట్లా నాకు అనిపిస్తూనే ఉంటుంది. ఈ పనైన వెంటనే మా రూమ్ అయితే క్లీన్ చేయాలండి. ఈ మధ్యకాలంలో అంటే శ్రావణ మాసం తర్వాత నేను మళ్ళీ క్లీన్ చేయలేదన్నమాట. వెంట వెంటనే లైట్గా బూజు అయితే వచ్చేసింది. ఎలాగో ఖాళీ మధ్యాహ్నం నుంచి ఈ పని మాత్రం అరగంటలో అయిపోయిందండి. ఒక గోడే కదా, ఇట్లా ఎంతవరకు వస్తే అంటే నేను ఒక లీటర్ తీసుకొచ్చాను కదా, ఈ లీటర్ పెయింట్ ఎంతవరకు ఈ గోడకు వస్తే అంతవరకు వేద్దాం అనుకుంటున్నాను. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ టైం ఇంకెప్పుడైనా తీసుకొచ్చినప్పుడు దీన్ని కంటిన్యూ చేద్దాము. ముందు మాత్రం ఎదరి వరకు వేద్దామని చెప్పి ఇలా మొత్తం పూస్తా ఉన్నానా, చూద్దాం ఇది ఎంతవరకు వచ్చిద్దో, అంటే ఎంత లెంత్ వచ్చేది ఈ పెయింట్ వరకు చూద్దామని చెప్పి మొత్తం కలిపేసి అయితే పెట్టాను. దీని కాస్ట్ రెండు వందల యాభై అని చెప్పాను కదా. దీన్ని కలిపే విధానం ఎట్లా అంటే ఆ బాటిల్ ఓపెన్ చేసేసి, నాకైతే ఈ బాటిల్ లాస్ట్ టైము నేను తీయలేకపోయాను. కత్తిని కాల్చి ఇట్లా చేసి అట్లా చేసి బలవంతంగా తీసి చాలా కష్టమైతే పడాల్సి వచ్చిందనమాట. ఇది అదంతా గుర్తొచ్చి ఇదంతా రిస్క్ నాకెందుకు, ఒక ఒక అరగంట టైం వేస్ట్ అని చెప్పి వాళ్ళ చేతే మూత ఓపెన్ చేయించి తీసుకొచ్చాను. అసలు ఎంత ఈజీగా ఉందో, దీంతో కుస్తీలు పట్టకుండా వెంటనే పని అయితే అయిపోయిందండి. చాలా హ్యాపీ అనిపించింది, మంచి పని చేశాను. అక్కడే మూత తీయించి వాళ్ళు వాళ్ళ టెక్నిక్గా తీస్తారండి. అందుకే ఎవరి పని వాళ్ళు చేయాలంటారు, మనకు రాదు, వాళ్ళ పని వాళ్ళకే వచ్చనమాట. ఇంకా అందుకని వాళ్ళకి వాళ్ళ చేతే మూత తీయించి తీసుకొచ్చాను. ఇప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ ఫ్లోర్ కూడా కడిగేసి, బాగా దుమ్ము పట్టింది కదా మనం మొక్కలు పెట్టే దగ్గర మట్టి అంతా పడి, అది కూడా శుభ్రంగా కడిగేసి ఈ మొక్కలు అటు జరిపి ఇదంతా క్లీన్ చేయాలి. దాంతోపాటు రూమ్ క్లీన్ చేస్తున్నానని చెప్పాను కదా, అది కూడా ఒక వీడియో అయితే నేను చేస్తాను. మొత్తం దుమ్ము పట్టేసిందండి. అదిగాక పిల్లలు కూడా అటు ఇటు తిరగడానికి ఇప్పుడు లేదనమాట. స్కూల్కి కాలేజ్కి వెళ్ళారు కదా, వాళ్ళు సాయంత్రం వచ్చేసరికి ఇల్లు నీట్గా పెట్టి, ప్లస్ అన్నిటికంటే సర్ప్రైజ్ గోడకంతా పెయింట్ వేసేస్తే మా పిల్లలు ఏమంటారు తెలుసా, అబ్బో ఏంటి ఉషా అంటారు. అప్పుడప్పుడు ముద్దుగా వాళ్ళు కూడా నన్ను పేరు పెట్టి పిలుస్తారు. మరి మీలాగే హ్యాపీనే కదా పిల్లల చేత అలా చక్కగా ముద్దుగా పిలిపించుకోవడం, నాకు కూడా అదే ఇష్టంలేండి. అలా అవుతూ ఉంటుందన్నమాట మా ఇంట్లో. సరేలే ఇప్పుడు మాత్రం పెయింట్ కూడా ఆరిపోయిందండి. ఇలా వేసానో లేదో ఒక గంటకి ఇంకా చేతికి కూడా అంటుకోవడం లేదు. ఇంకెందుకులే అని చెప్పి మొక్కలు కూడా అటువైపు జరిపేస్తున్నాను అనమాట. మొక్కలు అటు జరిపేస్తే ఇంకా మనం వరండాలో అటు ఇటు తిరిగి పనులు చేసుకోవడానికి కాస్త ఈజీగా ఉంటుంది, ప్లేస్ వస్తుంది కదా, అందుకని అటువైపు పెట్టేస్తున్నాను. మళ్ళీ వైట్ ముగ్గు వేస్తాను కదా, అప్పుడు మాత్రం మళ్ళీ ఇవన్నీ జరిపి ముగ్గులైతే పెట్టుకోవాలి. అది మాత్రం చాలా నిజా నిదానంగా చేసే పని కదా, ముగ్గు అంటే చాలా జాగ్రత్తగా వేయాలి వైట్ పెయింట్ తోటి. అయితే ఏ టైప్ ఆఫ్ ముగ్గులు వేస్తే బాగుంటుందో కాస్త నాకు చెప్పకూడదు, నేను కూడా తెలుసుకుంటాను. అంటే గోడ మీద ఏవి బాగుంటాయో నాకు కూడా పెద్దగా ఐడియా లేదు కదా, నేను ఎప్పుడు వేయలేదు. అందుకని మీకు చిన్న రిక్వెస్ట్ అనమాట, నాకు చెప్తారు కదా ఏ టైప్ ఆఫ్ ముగ్గులు ఈ మా గోడకి బాగుంటాయో, మీరు కూడా సజెషన్స్ ఇస్తే నేను తీసుకొని మంచిగా అందంగా ముగ్గులు వేసుకుని మీకు చూపిస్తాను. వీడియో నచ్చిందా కామెంట్ చేస్తారు కదా, సబ్స్క్రైబ్.